ఏడుగురు అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్న నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంటు స్థానానికి 42 మంది అభ్యర్థులు పోటీ పడనున్నట్లు ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ ప్రకటించారు. సోమవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని తన ఛాంబర్లో పెద్దపల్లి ఎన్నికల సాధారణ పరిశీలకులు రావీష్ గుప్తాతో కలిసి ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థులకు వారి సమక్షంలో గుర్తులను కేటాయించారు. సందర్భంగా ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో ఏప్రిల్ 18 నుంచి ఏప్రిల్ 25 వరకు 63 మంది అభ్యర్థులు 109 సెట్ల నామినేషన్ పత్రాలు సమర్పించారని తెలిపారు. ఏప్రిల్ 26న నిర్వహించిన స్క్రూటీలో వివరాలు అసంపూర్తిగా ఉండి ఈసీ నిబంధనలు పాటించని కారణంగా 14 మంది అభ్యర్థుల నామినేషన్ పత్రాలను తిరస్కరించామని సూచించారు. నామినేషన్ పత్రాలు ఆమోదించిన 49 మంది అభ్యర్థులలో సోమవారం 7 అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలను విత్డ్రా చేసుకున్నారని తెలిపారు. దీంతో పెద్దపల్లి పార్లమెంటు స్థానం నుండి 42 మంది అభ్యర్థులు బరిలో నిలుస్తున్నట్లు ప్రకటించారు.